జగిత్యాలకి విచ్చేసిన కల్వకుంట్ల కవిత, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్యే రమణ, చైర్ దవా వసంత సురేష్, రామారావు, మాజీ మంత్రి రాజేష్ గౌడ్, లోక బాపురెడ్డి, జిల్లాలో మండల బీఆర్ఎస్ పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులు కార్యకర్తలు సభకు హాజరు కావడం జరిగింది. అనంతరం 27 వరంగల్ సభకు పార్టీ కార్యకర్తలు హాజరు కావాలని పోస్టర్ ఆవిష్కరణ చేశారు.
ఎమ్మెల్యే పదవి అయిపోయేదాకా చిన్న ఇప్పుడు గెలిచినాక మూడోసారి ఎమ్మెల్యే అయినా కూడా కవితకి ఇచ్చిన నిధులే కొబ్బరికాయలు కొడతా ఉన్నాడు. మరి శ్రీధర్ వార్డు కౌన్సిలర్లో అక్కడ ఉన్నటువంటి 4వ వార్డులో మొన్న కూడా కవితక్క మరి డిఎంఎఫ్ నిధులు ఆనాడు పెడితే అవే కొబ్బరికాయలు పెడుతున్నాడు తప్ప ఇంకేం తెచ్చిన ఒక రూపాయి తెచ్చింది లేదు. విధంగా పెద్దలు చెప్పినట్టుగా ఇలా గూడు లేని వాళ్ళు చాలా మంది ఉండే జగిత్యాల నియోజకవర్గం, జగిత్యాల పట్టణంలో ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి ఒక గుండెకాయ లాంటిది పట్టణం. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి మరి గూడు లేని ఎంతో మందికి మరి ఆవాసం కల్పించాలన్న ఒక సంకల్పంతో ఆనాడు హైదరాబాద్ తర్వాత మళ్ళీ 4520 డబుల్ బెడ్రూమ్ నిర్మించిన ఘనత మన కవిత.
ఏప్రిల్ తర్వాత వారైతే విశ్రాంతి తీసుకున్న తర్వాత జగిత్యాల కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైన సమావేశం ఇచ్చి మా అందరినీ కూడా కల్పించినట్టయితే మా సొంత ఇంట్లో ఉండేటువంటి పెద్ద మనిషి తండ్రితో సమానమైనటువంటి నాయకుడు చూసినట్టయితే మరింత ధైర్యంతో ముందుకెళ్లే పరిస్థితి కనుక దాన్ని మీరు అవకాశం తీసుకొని అవకాశం కల్పించి ఈ కాన్స్టిట్యున్సీ తిరిగి ఎక్కడైతే ఎమ్మెల్యే ఎక్కడి నుంచి వెళ్ళిపోయిండో ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కానీ ప్రతి బీఆర్ఎస్ పార్టీ సైనికుడు, ప్రతి బీఆర్ఎస్ శ్రేణుడు నేను ఎమ్మెల్యే అనే విధంగా కూడా తలంగా తలెత్తుకునే విధంగా కూడా కార్యక్రమాలు మేము ఎంతో ఉంటామని చెప్పని మరొకసారి వినియోగించుకుంటూ పెద్దలు సాగరన్న మరి 3 రోజుల క్రితం ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందని చెప్పని భావిస్తే నేను అనుకుంటా సాగరన్న మాత్రం కూడా చెప్పి జరిగింది. దావ వసంత గారికి నాకు ఆనాడు పెద్ద కేసీఆర్ గారు స్వయంగా చెప్పి మీరు ముగ్గురు కలిసి కాన్స్టిట్యున్సీని బహిరంగ సభను అదేవిధంగా ముందుకు చెప్పన్నప్పుడు ఆనాడు నుంచి నేటి వరకు కూడా ప్రతి నిమిషం ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. చిన్న చిన్న పాపాలు పొరపాట్లు సహజం రాజకీయాల్లో, అవి పెద్ద పొరపాట్లు అనేవి ఉండవు, ఉండకూడదు కూడా. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ వచ్చేటువంటి ప్రతి అక్షరం కూడా కొల్లువకుండా పరిస్థితులుగా కూడా ఉంటామని చెప్పని మరొకసారి విన్నవించుకుంటూ ఈ రమణకు ఎమ్మెల్సీ ఇస్తే నేను మీకు మళ్ళీ మీరు అన్నప్పుడు ఆనాడు సంజయ్ ఎమ్మెల్యే రావాలని చెప్పంటే నిరంతరం కష్టపడి ఎమ్మెల్యే అప్పచెప్పినాం. రేపు పదవులున్నా పదవులు లేకున్నా 76, 70లో కార్యకర్తగా రాజకీయ జీవితం ప్రారంభించినాం. దాదాపు 48 దానిలో ఉన్నాం. దాదాపు 5-10 నుండి ఎక్కువ కావచ్చు. పదవి ఉన్నా పదవి లేకున్నా అవకాశాలు కాకుండా కానీ ఇచ్చిన పార్టీని ఉన్న పార్టీని నమ్మకంతో పనిచేసేటువంటి ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పని మరొకసారి పార్టీ అగ్రనాయకులైనటువంటి కవితమ్మ వస్తుంది అని చెప్పంటే నిండైన మనసుతో వచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా పెద్దలు కేసీఆర్ నాయకత్వంలో ముందుకు చెప్పని కోరుకుంటూ శిరస్సుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పార్టీ మనుగడ కానీ రేపు మనం అనుకున్నటువంటి లక్ష్యం కానీ నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం ఒక ఉత్సాహం వచ్చినప్పుడు, పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉండడం, పరిస్థితి అనుకూలంగా లేనప్పుడు కుంగిపోవడం అనేటువంటి పరిస్థితికి భిన్నంగా మనం పనిచేయవలసినటువంటి అవసరం ఆ సమయం అయితే వచ్చిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాం. మొట్టమొదటిగా నాయకుల కార్యకర్తలందరికీ విన్నవించే విషయం ఏమిటంటే, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 17-18 నెలలు కావస్తున్నది. ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దక్కిన సంగతి మనకు తెలుసు. పచ్చిగా ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ అవే మాటలు మళ్ళీ మళ్ళీ చెప్తూ ప్రజలను మరింత మరొకసారి మోసం చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్న సంగతి కూడా మనకు తెలుసు. అయినప్పటికీ ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. కాంగ్రెస్ అంటేనే మోసం, వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా బూటకం, ఏ ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేయరు, మాటలు తప్ప చేతలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు సాధ్యం కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటిదే బ్రహ్మాండమైన అభివృద్ధి. ఒక్క విషయం అంటే సమయం తక్కువ ఉన్నది, నేను 2-3 నిమిషాలనే ముగిస్తా. దయచేసి అందరూ కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెచ్చుకున్నది ఏదో ఆషామాషి కోసం కాదు, అంతా అయిపోయిందని అనుకోవడానికి కూడా వీలు లేదు. అంకిత భావంతో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలను తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు.
20 నిమిషాలు అయిపోతే సైలెంట్ ఉండండి.
అందరం సంతోషపడ్డాం, అయ్యో చాలా గొప్పగా జరిగింది అని అనుకున్నాం. కానీ ఆ కల మరి ఎల్లకాలం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మనందరం బాధ్యతగా ఉంటేనే అది ఆ కళ ఎల్లకాలం నెరవేరుతుంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా మళ్ళీ ఒక 10 సంవత్సరాలు కోరుకున్నటువంటి పరిస్థితికి ఇప్పటికే తీసుకుపోయింది. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఎందుకోసం కాదు, నిజంగా నిజమైనటువంటి తెలంగాణ వారసులుగా, తెలంగాణ నిజమైనటువంటి కేసీఆర్ సైనికులుగా, నిజంగా తెలంగాణ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని కోరుకునేటువంటి నాయకులుగా మనం ఆశించింది నిజంగా ఎంతో గొప్పగా ఉండే. 10 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా అద్భుతంగా తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోతుందని ఆశించినాం. కానీ ఆ ఆశ భంగమై ఇవాళ నిరాశ మిగిలినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది. మరి దీనికి అనుగుణంగా మనం పనిచేసే అక్కర ఉన్నది. ఇలా వాళ్ళ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో ఘోరంగా విఫలమైంది. ప్రజలు కేసీఆర్ వైపు చూస్తా ఉన్నారు. కేసీఆర్ గారు మళ్ళీ వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదనేటువంటి అభిప్రాయాన్ని ఇలా ప్రజలు వచ్చున్నారు. దీన్ని నిలబెట్టడం కోసం నలుమూలలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు మరి ఎంతో అంకిత భావంతో పనిచేయాల్సినటువంటి అక్కర ఉన్నది. మరి మీటింగ్ పోతాం, లక్షలాదిగా తరలి వచ్చి సభ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది, నా కూతురు నా భవిష్యత్ అనేటువంటి విధంగా ఈ సభ సక్సెస్ అవుతుంది మనందరికీ కూడా తెలుసు. కానీ ఎప్పటికప్పుడు జరుగుతున్న కుట్రలను పసిగట్టడం, వాటికి అనుగుణంగా నాయకులుగా మన ఆలోచన చేయడం. ఇప్పటిదాకా జరుగుతున్న విషయం ఏం తెలుసా? ఊర్లలో ఎవరి మాట్లాడినా మనం మాత్రం నిమ్మకుండా మనకుండా ఉండడం. నన్నయ్య అంటలేడు కదా, కేసీఆర్ సార్ అంటాడు కదా, గత ప్రభుత్వాన్ని అంటాడు కదా, బీఆర్ఎస్ పార్టీని అంటాడు కదా అని మనము సైలెంట్ గా ఉండడం కరెక్టా? ఒకటికి 10 సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? ఉన్నదా? ఉంటే ఆ ఉత్సాహం ఖచ్చితంగా చూపించాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు తప్పకుండా చూపించాలి. ఇలా సోషల్ మీడియాలో ఎవరో ఒక్కరు ఒక నిజమైన పోస్ట్ పెడితే మహిళలకు 2500 రూపాయల వృత్తి ఇస్తానని కాంగ్రెస్ ఎన్నికల వాగ్దానంలో చెప్పింది. ఇయ్యలేదు అని పెడితే తప్ప గొప్ప గొప్పను కూడా మరి ఇలా పోలీసులు టార్గెట్ చేస్తున్నారు. వెంటనే ఆ పోస్ట్ తీసాయి, పోలీస్ స్టేషన్కి వచ్చి కలువని మాట్లాడుతున్నారు. మరి ఎటువంటి తరుణంలో నాయకుల కార్యకర్తలుగా మనం విజ్ఞతతో ఒకరికొకరు కలిస్తేనే బలం కదా. ఇంతకుముందు మన మండలాలలో ఎంపీపీలుగా పనిచేసిన వాళ్ళు, జెడ్పీటీసీలుగా పనిచేసిన వాళ్ళు, మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న వాళ్ళు, వైస్ చైర్మన్ గా ఉన్న వాళ్ళు, అనేక పదవులు అనుభవించిన వాళ్ళు ఇలా సైలెంట్ గా ఉంటే ఎట్లా? ఒకవైపు మన పార్టీని మొత్తమే భూస్థాపితం చేయాలనేటువంటి కుట్రలు ఒకటి జరుగుతుంటే మనం సైలెంట్ గా ఉండవద్దు. మనకు తెలియదా? నిజంగానే కవిత మేడం చేయని నేరానికి 5 నెలల పైచిలకు కావాలని జైలు పెట్టిన మాట వాస్తవం కాదా? నిజంగానే అందులో వాస్తవాలు ఉంటే ఈ కేసు ఇప్పుడు ఎందుకు క్లోజ్ అయితే దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు మాట్లాడలేరంటే బదనాం చేయడమే వాళ్ళ ఉద్దేశం. చెట్టును కొట్టలేక కొమ్మలను కొట్టిండ్రు. మాను లాంటి చెట్టును ముట్టే ధైర్యం లేక, కేసీఆర్ గారిని ముట్టే ధైర్యం లేక కవిత గారి మీద నెపం పెట్టి నెలల తరబడి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి అలా కాంగ్రెస్ బీజేపీ కుమ్ముక్కై చేసినటువంటి పన్నాగం కాదా? కాబట్టి రోజు రోజుకు ఇదంతా కుట్రపూరితంగానే జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పరిస్థితి ఇట్లా ఉంటే ఇలా బీజేపీ ఈ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నటువంటి ఎంపీ అరవింద్ కుమార్ ఎన్ని మాయ మాటలు చెప్తారో మీ అందరికీ తెలుసు.
పసుపు బోర్డు ఇచ్చినామని చెప్పింది. దాంతో ఇప్పుడు ఏమైతుంది, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా పసుపు బోర్డుకి రాలేదు. మొన్న పసుపు ధర పడ్డది. అంతకుముందు బండి సంజయ్ గారు ఏం చెప్పారు, ఈ పసుపు బోర్డు ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ధర ఎప్పుడైనా పడిపోతే కేంద్రం నుంచి డబ్బులు ఇస్తాం, ధర పడకుండా చూస్తామన్నారు. జరిగిందా? చూసినా కదా, మనం బట్టి ఈ సీజన్లో జరిగింది. కానీ ఎన్నడూ అంటే ప్రతి ఒక్కటి అబద్ధమే. ఆనాడు మోడీ గారు మొదలుపెట్టారు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు లేవు. 15 లక్షలు ప్రతి ఒక్కరికి వేస్తామన్నారు, ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు లేవు. ఏమైంది ఎంపీ గారు, మరి పసుపు బోర్డుకు చట్టబద్ధత లేవు, ఇస్తామన్న ఉద్యోగాలు దిక్కులేవు, వస్తాయన్న 15 లక్షలు ఎవరికి రాలేదు అని అడిగితే ఏమంటాడు అరవింద్ గారు, ప్రెస్ మీట్ పెట్టాలా, పిచ్చి మాటలు మాట్లాడాలి. అంతకు మించి ఎప్పుడు కూడా ఒక పనికొచ్చే మాట కానీ ఎప్పుడు కూడా ప్రజల కోసం మాట్లాడినటువంటి దాఖలా పోలేదు. ఒక్కసారి దయచేసి మా కార్యకర్తలు ఆలోచించాలి. ఆలోచించడం కాదు, ఈ విషయం గ్రామ గ్రామంలో దయచేసి చర్చ పెట్టాలి. మన తెలంగాణలో ఇవాళ 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. మొన్న బడ్జెట్ పెట్టి కేంద్ర ప్రభుత్వంలో 8 రూపాయలు కూడా ఇవ్వలేదు తెలంగాణ. 8 అంటే 8 రూపాయలు కూడా ఇవ్వలే. 8 + 8 = పెద్ద 3 0 ఇచ్చింది. అంతకుమించి ఏమి ఇవ్వలే. ఒక్క అరవింద్ మాట్లాడాడు, ఒక్క బండి సంజయ్ గారు మాట్లాడాడు, ఒక్క కాంగ్రెస్ ఎంపీ కూడా మాట్లాడాడు. మరి అలా తెలంగాణ ప్రజలు ఒకసారి దయచేసి ముఖ్యంగా జగిత్యాల బిడ్డలు ఆలోచన చేయాలి. ఎందుకోసం వేసినట్టు వాళ్ళ ఓట్లు? మన సమస్య అక్కడ మాట్లాడరు, మన సమస్య గురించి పట్టించుకోరు, ఎవరి కోసం వేస్తున్నట్టు ఓట్లు? మనం నిజంగా ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళం తెలంగాణను రక్షించుకోవాలి, తెలంగాణను కాపాడుకోవాలి. తెలంగాణ ప్రజలు బాగుంటేనే మనం బాగుంటాం. తెచ్చుకునేదే ప్రజల కోసం. ఆ ప్రజలు మరి పార్టీ చెప్పేటటువంటి మాయమాటలు నమ్మకుండా మనం గట్టిగా ప్రతి ఒక్కరి దగ్గరికి పోవాలి. ఈ విషయాలన్నీ కూడా దయచేసి చెప్పాలి. ఇవాళ మనం పార్టీ బాధ్యత తీసుకున్నామంటే ఏం జరుగుతుంది? ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా యూత్కి వాళ్ళ ఉద్యోగాల కోసం కృషి చేస్తుంది, వాళ్ళ దగ్గర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా నేను ఈ జగిత్యాలలో చెప్తా ఉన్నా, 2014లో సంజయ్ అన్న ఓడిపోయాడు. 2018లో ఆ రోజు పెద్ద ఎత్తున యువకులు ముందుకు జరిగింది కాబట్టి, యూత్ ఆశీర్వదించింది కాబట్టి జగిత్యాలలో 2018లో మనం గెలిచి.
మళ్ళీ 2023లో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డారు, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. అప్పుడు సురేష్ నాయకత్వంలో ప్రతి మండలంలో శ్రీధర్ రెడ్డి ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి మండలంలో తిరిగి మరి బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పినాం, ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పినాం, అన్ని చెప్పి వారిని దగ్గర తీసుకున్నాం. 2023 గెలుపులో మా మహిళలు కూడా చాలా పెద్ద పాత్ర పోషించారు. వారి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మైనారిటీ సోదరులు ఖచ్చితంగా ఆశీర్వాదం మీకే ఉంటామని చెప్పి వారి సంజయనకు ఆశీర్వాదం ఇచ్చి మీ అందరు చేయడంతో ఇవాళ గెలిచిన. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే, ప్రతి గ్రామ కమిటీలో ఖచ్చితంగా మైనారిటీ సోదరులకు జాగా ఉండాలి, మైనారిటీ క్రిస్టియన్లకు ప్లేస్ ఉండాలి, అదేవిధంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ సమ ప్రాధాన్యత ఉండాలి. మహిళలు వాళ్ళ మండలానికి మన అధ్యక్షులు ఉన్నారు, మహిళలు దాదాపు ప్రతి మండలానికి కూడా మహిళా అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళని ఇంకా పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మా అన్నలందరికీ చెప్తా ఉన్నా, లోకల్ బాడీస్లో 50% రిజర్వేషన్ వచ్చింది, రేపు అసెంబ్లీలో కూడా మాకు 33% వస్తుంది. కాబట్టి మా మహిళల్ని ముందుకు తీసుకెళ్లి ఎంకరేజ్ చేయవలసిందిగా గ్రామ నాయకులందరినీ కూడా, కమిటీ నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నా. మహిళలు ముందుకు వస్తేనే గ్రామంలో ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు. ఒక ఇంట్లో ఒక మహిళ కన్విన్స్ అయిందంటే ఇల్లు మొత్తం కన్విన్స్ అయినట్టే, అందులో ఎటువంటి అనుమానం కూడా ఉండదు. కాబట్టి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇంకొక మాట మా అన్నలందరూ అన్నారు, పోయిన వాళ్ళు పోయిరు, పోయేటోళ్ళు మళ్ళీ వస్తారంటే ఎట్లా అని. నేనేమంటున్నా అంటే, ఒక నది ఉన్నదనుకో, అది ముంగటికే వారుతుంది, ముంగటికే వారాలి కూడా, అదే ప్రకృతి ధర్మం. పోయిన వాళ్ళు ఇచ్చేసేయాలి అక్కడనే, మళ్ళీ వెనక్కి రావడం, వెనక్కి పోవడం, తెచ్చుకోవడం అవసరమే లేదు. ఎందుకంటే పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. ఇవాళ చాలా మంది మహిళలు, యువకులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. పోండి, దయచేసి ఇంటింటికి తిరగండి, తిరిగి మన గురించి చెప్పండి, మన పార్టీ చేసినటువంటి పనులు చెప్పండి, కొత్త వాళ్ళని తీసుకోండి. పోయిన వాళ్ళు, పాత వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు ఇంకా కూడా మోసపోతే మన తప్పే. ఒక్కసారి మోసం చేస్తే, ఒక్కసారి మోసపోతే ఎవరైనా మంచుకుంటారు, రెండోసారి మోసపోతే మన చేతగా అనుకుంటారు. ఇవాళ మనం పార్టీ నుండి చేయి బట్టి నడిపించి గెలిపిస్తే సంజయ్ గారు 2 సార్లు ఎమ్మెల్యే. కేసీఆర్ గారు ఈ జిల్లా మీద శ్రద్ధ పెట్టి జగిత్యాల జిల్లా ఇచ్చింది, 4500 డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది జగిత్యాలనే. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఇచ్చింది, అదేవిధంగా డిఎంఎఫ్టి నిధులు వందలాది కోట్ల రూపాయలు ఇచ్చింది. గ్రామాలలో రోడ్లు ఒకటి కాదు, రెండు కాదు. డాక్టర్ సంజయ్ గారు వచ్చి నన్ను ఏది అడిగితే అది నేను కేటీఆర్ అన్నకో కేసీఆర్ గారికో చెప్తే కాదనకుండా ఇచ్చింది కాబట్టి ఇవాళ జగిత్యాలలో గెలిచినాం మనం. ఆ విషయాన్ని దయచేసి అందరూ కూడా గమనించాలి. సంజయ్ అన్న మర్చిపోవచ్చు, కానీ జగిత్యాల ప్రజలు మాత్రం మర్చిపోరు. ఇంకా కూడా కేసీఆర్ గారు చేసినటువంటి పనులు ఆ చెల్లె వసంత చెప్పినట్టు ఇప్పటికి కూడా వారిచ్చిన నిధులకే కొబ్బరికాయలు కొడుతున్నారంటే మరి ఎందుకోసం పోయినట్టు సంజయ్ అన్న కాంగ్రెస్ పార్టీలో? ఒక రూపాయి లేకపోతే, పెన్షన్ పెంచకపోతే, ఒక కొత్త హాస్పిటల్ లేకపోతే ఎందుకోసం పోయినట్టు? ఉన్న బతుకమ్మ చీరలు ఊడగొట్టడానికి పోయినట్టు, ఉన్న రంజాన్ తోఫా ఊడగొట్టడానికి పోయినట్టు, ఉన్న క్రిస్మస్ తోఫా ఊడగొట్టడానికి పోయినట్టు. అంతేగాని కొత్తగా తెచ్చింది లేదు. అన్న నాయకత్వంలో, మనం ఈశ్వరన్న నాయకత్వంలో రోళ్ళ ప్రాజెక్ట్ కట్టుకున్నాం, కంప్లీట్ గా రైతులకు లాభం చేద్దామని. మనం మొత్తం ప్రాజెక్ట్ కట్టినాం, వాళ్ళ కనీసం దర్వాజా కూడా కట్టస్తలేదు. 18 నెలలైంది, ఒక్క గేట్ పెడితే ఇవాళ ప్రాజెక్ట్ మొత్తం నడిచే పరిస్థితి ఉంది. కనీసం ఒక గేట్ పెట్టలేనటువంటి అసమర్థమైనటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో నడుస్తుంది. ఈ ఆ గొప్ప ప్రభుత్వానికి మన ఎమ్మెల్యే గారు అటు పోయిండు. మరి ఆయన ఎందుకు పోయిండు, ఏ సంగతో నాకేం తెలియదు. పైసల కోసం పోయినా అందరు అంటారు. ఇక నేను ఏం చెప్పాలి, ఒకటి కాదు రెండు కాదు. ఆయన పబ్లిక్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై టీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. బీసీల.